Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఏం జరుగుతుంది తెలంగాణ రాజకీయాల్లో అని కూడా చాలామంది ప్రజలకైతే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు తెలంగాణ రాష్ట్ర CM Revanth Reddy గారు ఏ దారిన వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ప్రజల పట్ల అసలు అవగాహన ఉందా లేదా, వాళ్లకు మంచి చేయాలనే ఆలోచన ఉందా, అసలు రాష్ట్రానికి సీఎం లాగానే ఆయన బిహేవ్ చేస్తున్నారా అనే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలైతే చాలా ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మరి ఈరోజు విషయంలోకి వెళ్తే కూడా తెలంగాణ రాష్ట్ర CM Revanth Reddy ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళారు. 22 సంవత్సరాల తర్వాత ఈరోజు అక్కడికి చేరుకోవడం జరిగింది. ఓ పక్క తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ కూడా వాళ్ళు ఎరువుల కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ఫైట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిజంగా ఎరువులు లేక, ఎరువులు తెచ్చుకునే పరిస్థితి లేక, రైతులకు రైతు భరోసా ఇయ్యక చాలామంది కూడా పురుగుల మందే మళ్ళీ మాకు గతైతదా అనే విధంగా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు రైతులు. మరోపక్క చూస్తే ముందస్తు అరెస్టులంటూ విద్యార్థులను అరెస్టు చేయిస్తున్నారు CM Revanth Reddy. మరి ఎందుకు జరుగుతోంది? ఇంకో పక్క మరి సినిమా వాళ్ళని అందరినీ కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు మాత్రం ఎంత చక్కగా జరిపిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అంటే ఇది మేము మాట్లాడుతున్నామా అంటే నిజమే మాట్లాడుతున్నాము నిజంగా. ఎందుకంటే గతంలో కూడా పుష్ప సినిమా రిలీజ్ అప్పుడు జరిగిన ఇష్యూకి, బెనిఫిట్ షోలో జరిగిన ఇష్యూని దృష్టిలో పెట్టుకొని కూడా చిత్ర పరిశ్రమ పైన వేటు వేశారు అనుకునే లోపే వాళ్ళందరినీ కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్కు పిలిపించేసి చిత్ర పరిశ్రమను మొత్తం అక్కడికి దింపి వాళ్లతో చర్చలు జరిపించడానికి ఎంత చక్కగా ఎంత టైం కేటాయించారండి. మరి ఈరోజు రైతులు అక్కడ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలు ఈరోజు రోడ్డు పాలయ్యాయి. వాళ్లకు ఎరువులు ఇవ్వడానికి మీకు సమయం సరిపోవడం లేదా? లేకపోతే రైతుల గోడు వినడానికి మీకు తీరిక లేదా? ఏం చేస్తున్నారు ప్రజల పట్ల? రైతే రాజంటారు. ఈరోజు రైతు లేకపోతే మనకు నోట్లోకి ముద్ద దిగదనేది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు టైంకి CM Revanth Reddy గారితో సహా ప్రతి ఒక్కరం కూడా మరి రైతులు పండించే పంట ఉంది కాబట్టే ఈరోజు టైముకు తిని మన పనులు మనం చేసుకోగలుగుతున్నాము. అలాంటి మనకింత బువ్వ పెట్టే రైతన్ననే మీరు భూమి పాలు చేస్తున్నారు అంటే ఇక్కడ మాత్రం. అయినా ఇంకొక విషయము, ఆ రైతుల పట్ల మీరు రైతు భరోసా ఎవరికి అందలేదంటున్నారు ఊర్లలో. మీరు నిజంగా వాళ్ళకి న్యాయం చేస్తే అక్కడికి వెళ్ళొచ్చు కదా, వాళ్ళని పరామర్శించవచ్చు కదా, వాళ్ళ బాధలేంటో తెలుసుకోవచ్చు కదా. ఇంకొకటి, ముందస్తు అరెస్టులు ఎందుకు చేయించినట్టో అర్థం కావడం లేదు.
మరి 22 సంవత్సరాల తరువాత ఈరోజు అక్కడ అన్ని ఓపెనింగ్ల కోసం మీరు వెళ్ళారు, కానీ ఏ రోజైనా విద్యార్థులు ఏమైపోతున్నారు, వాళ్ళ జీవితం ఏమైంది, వాళ్ళకిచ్చిన హామీలను నేను నెరవేర్చలేకపోయాననే భయం మీలో కలిగింది కాబట్టే ఈరోజు విద్యార్థులను అరెస్టు చేయించి, ముందస్తు అరెస్టులు చేయించి ఈరోజు స్టేషన్లలో కూర్చోబెట్టారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇదేనా తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధి? విద్యార్థులు నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చారా? విద్యార్థులకు కావలసిన సరుకులు సదుపాయాలు మీరు ఇస్తున్నారా? లేదు. పోనీ హాస్టళ్లలో మంచి ఫుడ్ పెడుతున్నారా? అది లేదు. గొప్పలు చెప్పుకోవడమే తప్ప, డప్పు కొట్టుకోవడాలే ఉన్నాయి తప్ప అక్కడ జరిగించేది ఏది లేదు. చేస్తున్న అభివృద్ధి అంతకంటే లేదు. ప్రజల్ని మాత్రం పక్కదోవ పట్టించేశారు. రైతుల్నేమో భూమిలో పాతి పెడుతున్నారు. ఇక విద్యార్థుల్ని రోడ్డు పాలు చేసేశారు. ఇక నిరుద్యోగులు అంటారా, వాళ్ళకి ఇంకా మేము బతకాలా చావాలా ఆత్మహత్యలు చేసుకోవాలా అనే పరిస్థితికి అయితే నెట్టేశారు. వాస్తవంగా చెప్పాలంటే నిరుద్యోగులు మార్పును కోరి రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు నిజంగా న్యాయం జరుగుతుంది, మాకు ఉద్యోగాలు వస్తాయి అనే నమ్మకంతో గెలిపించారు మిమ్మల్ని. కానీ ఈరోజు ఆ నిరుద్యోగులు వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటున్నారండి, మిమ్మల్ని కొట్టలేక. ఇది నిజం కాదంటారా? ఈరోజు మరి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళారు, అక్కడ విద్యార్థులను ముందస్తు అరెస్టులు చేయించారు. అయినప్పటికీ కూడా నిరుద్యోగులంతా కూడా మేము రానివ్వమని అక్కడ అడ్డుకుంటున్నారు. ఎందుకు అడ్డుకుంటున్నారు? మరి మీరు మంచి నాయకుడైతే, రాష్ట్రాన్ని పాలించే రాజే అయితే ఈరోజు మీకు నిరుద్యోగులు, విద్యార్థులు, ఇటు రైతులు, అటు ప్రజలు ఇంతమంది ఎందుకు మీకు ఎదురు తిరుగుతారు? స్వాగతం పలికే వాళ్ళు కదా. ఆలోచించాలి తెలంగాణ రాష్ట్రంలో మరి రాష్ట్ర సీఎం ఏం చేస్తున్నారు అనే దానిపైన. అదే కాకుండా మరి చిత్ర పరిశ్రమ వాళ్ళతో ఏం డీలింగ్స్ కుదుర్చుకున్నారో తెలియదు. మరి వాళ్ళతో మాత్రం మంచి మంతనాలు ముచ్చట్లయితే జరిపిస్తూ ఉంటారు. మరి సినిమా పరిశ్రమకున్నంత విలువ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు, విద్యార్థులకు, రైతులకు, ప్రజలకు, పేద కుటుంబాలకు, వీళ్లకు, బడుగు బలహీన వర్గాల మీద మాత్రం ఆ మాత్రం మీకు కృతజ్ఞత లేదా? పోనీ వాళ్ళను పరామర్శించే టైం లేదా? ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాలు కమాండ్ కంట్రోల్ సెంటర్లో బడాబాబులతో, చిత్ర పరిశ్రమ వాళ్ళతో కూర్చొని వాళ్ళతో చర్చలు జరిపించే టైం ఉంది, కానీ వీళ్ళ బాగోగులు చూసుకునే టైం మాత్రం మీకు లేకుండా పోయిందా? ఇవన్నీ కూడా ప్రజలు క్వశ్చన్ చేస్తున్నారు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర CM Revanth Reddy గారు ఏ మార్గాన్ని వెళ్తున్నారు, ఎటు మాయ చేస్తున్నారు, ప్రజలను ఏం మాయబుచ్చుతున్నారు, అసలు ఎటు పక్కదోవ పట్టిస్తున్నారు? కానీ మేము తలుచుకుంటే గద్దె దింపగలము అంటున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర మాత్రం చాలా ఉద్రిక్తంగా మారింది వాతావరణం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు మరి అక్కడ రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళడం బట్టి 22 సంవత్సరాల తర్వాత ఉస్మానియా క్యాంపస్కి చేరుకున్నారు. మరి అక్కడే మేము రానియము రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రిని బైకాట్ చేస్తున్నామని చెప్పేసి కూడా అక్కడ విద్యార్థులు, నిరుద్యోగులు, అక్కడికి రైతు సంఘాలు కూడా చేరుకున్నాయి. మరి చేరుకొని ఈరోజు అక్కడ అడ్డుపడే విషయంలో కూడా ఉద్రిక్తంగా మారింది అక్కడ వాతావరణము. అదే కోణంలో మరి CM Revanth Reddy గారు ముందస్తుగానే ఆలోచించి అందరినీ కూడా హుటాహుటిన పోలీసు వ్యాన్లలో కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ వాళ్ళను అరెస్టులు చేయించి అరెస్టుల పర్వం నడిపిస్తున్నారు అక్కడ. అంటే ఇక్కడ రాష్ట్ర నాయకుడి లక్షణం అది కాదు అనుకోవాలి. మీకు అధికారం ఉంది కదా అని హక్కు ఎవరిచ్చారు? మీకు ఆ అధికారాన్ని ప్రజలే కదా ఇచ్చింది. మరి ఆ ప్రజలపైనే మీరు హక్కు జులిపిస్తే మరి ఆ ప్రజలే నిర్ణయం తీసుకుంటే తర్వాత మీరెక్కడుంటారో ఆలోచించుకోవాలి. ఇది ప్రభుత్వానికి విన్నవించుకుంటున్న మాటగా కూడా మా హిట్ టీవీ ద్వారా మేము కాకపోతే ప్రభుత్వాన్నే వాళ్ళు భూస్థాపితం చేసే విధంగా మాత్రం మారబోతున్నారు, ప్రళయాన్ని సృష్టించబోతున్నారని కూడా చెప్తున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.